హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I am Anu. Welcome back to our channel. నేనైతే ఈరోజు red velvet cake చేస్తున్నాను. మీకు తెలుసు కదా, నేను ముందు కలకత్తాలో ఉండేదాన్ని. ఆ తర్వాత ఇక్కడ అంబాలా అయితే నేను పోస్టింగ్ వచ్చాను, హర్యానా స్టేట్. ఇక్కడ అక్కడ కేక్ కాస్ట్ నేను ఎలా సెట్ చేసుకుంటున్నాను అనేది మన వాళ్ళు అడుగుతున్నారు కదా. నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, కేక్ అనే కాదు, ఏ వర్క్ చేసే వాళ్ళైనా, స్టిచ్చింగ్ చేసే వాళ్ళ అయినా సరే, ఇలాగా మనలాగా ఇంట్లో ఉండి ఏదో ఒక పని చేసే వాళ్ళైనా సరే, ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క కాస్ట్ అనే ఉంటుంది. ఏరియాని బట్టి కూడా అది చేంజ్ అవుతుంది, స్టేట్ని బట్టి ఇలా అన్నీ బేస్ అయి ఉంటుంది. ఒకదానికి మనం ఒక ప్రైస్ సెట్ చేయాలంటే. ఈరోజైతే నేను red velvet cake చేస్తున్నాను. నేను ఆల్రెడీ మన ఛానల్లో చూపించాను red velvet cake ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది. ప్రజెంట్ నేనుండే ప్లేస్ అయితే కొంచెం లోపలిగా ఉంటుంది, అంటే కొంచెం విలేజ్ టైప్ ఉంటుంది. అంబాలా క్యాంట్ అనేసి కొంచెం విలేజ్ టైప్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి కేక్ కాస్ట్ ఎంతో తెలుసా? నాకు తెలిసి ఇక్కడ ఇంకెక్కడా ఈ కాస్ట్ ఉండదేమో. జస్ట్ 150 రూపీస్కి మీకు హాఫ్ కేజీ కేక్ అనేది, అది కూల్ కేక్ అనేది దొరికేస్తుంది అనమాట. దారుణం. ప్రజెంట్ అయితే రా మెటీరియల్ కూడా దొరకదు. హాఫ్ కేజీ కేక్ చేయాలి అంటే మనకి రా మెటీరియల్ కూడా దొరకదు 150 రూపీస్కి. ప్రాఫిట్ అదంతా పక్కన పెట్టేస్తే. పైగా ఇంకోటి ఏంటంటే ఇక్కడ నుంచి కొంచెం ఒక 3-4 కిలోమీటర్స్ సిటీలోకి వెళ్తే అక్కడ కొంచెం కేక్ కాస్ట్ ఉంటుంది. హాఫ్ కేజీ 300, 250, 400 అలా ఉంటుంది. ఇంకా కొన్ని ఫేమస్ బేకరీస్ ఉన్నవి, పెద్ద పెద్దవి, మోహన్ బేకరీ అలాగా. అక్కడ వచ్చేసరికి కేక్ కాస్ట్ అక్కడ బాగానే ఉంటుంది. 1 కేజీ 700, 800 అలా ఉంటుంది. మరి నేనున్న ప్లేస్లో వచ్చేసరికి 150కి కేక్ దొరికేస్తుంది కదా. అలాంటప్పుడు నేను ఇక్కడ హాఫ్ కేజీ 350 అంటే 150కి హాఫ్ కేజీ దొరుకుతున్నప్పుడు హాఫ్ కేజీ 350తో స్టార్టింగ్ అంటే ఎవ్వరు కొనరు. చాలా తక్కువ మంది ఆలోచిస్తారు. అసలు బేకింగ్ మెటీరియల్ కూడా దొరకని కాస్ట్కి మనకి కేక్ ఎలా వస్తుంది, సో ఇదంతా కెమికల్ లేకపోతే వేస్టే కాబట్టి మనకి వాళ్ళకి మార్జిన్ లేకుండా అయితే పెట్టుకోరు కదా అని ఆలోచిస్తారు. కొంతమంది ఏంటంటే ఎక్కడ తక్కువ దొరికితే అక్కడే తీసేసుకుందాం అన్నట్లు ఉంటారు. చాలా తక్కువ మందే ఉంటారు మనకి క్వాలిటీగా ఉండాలి, కేక్ టేస్ట్ బాగుండాలి అదంతా కూడా అనేసి. నేను ఇక్కడికి వచ్చిన స్టార్టింగ్లో నాకు ఒక హాఫ్ కేజీ కేక్ ఆర్డర్ అయితే వచ్చింది, చాక్లెట్ ఫ్లేవర్. నేను ఆ కేక్ రెడీ చేశాక దీనికి కాస్ట్ ఎలా చెప్పాలా అనేది ఒక చిన్న టెన్షన్ లాగా వచ్చిందన్నమాట. నేను 3 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంది. ఎక్కడ ఇంత తక్కువ కాస్ట్ అయితే లేదు. అస్సాంలో ఉన్నప్పుడు హాఫ్ కేజీ స్టార్టింగ్ 400 ఉండేది. అలాగే మనకు కలకత్తాలోకి వచ్చినప్పుడు స్టార్టింగ్ నేను 300 తీసుకున్నాను హాఫ్ కేజీ, ఆ తర్వాత 350. మనకి ఇంకా ఇప్పుడు మెటీరియల్ కాస్ట్ పెరిగిపోయింది కదా, దాన్ని బట్టి ఫ్లేవర్ని బట్టి ఛార్జ్ అనేది చేసేదాన్ని అనమాట. నాకు ఆ కేక్కి కాస్ట్ ఎలా చెప్పాలో తెలియక ఆ టైంలో నా ఫ్రెండ్ ఒకళ్ళు అన్నారు, నువ్వు చేసేది వర్క్, నీకు అంత కాస్ట్కి మెటీరియల్ కూడా రానప్పుడు నువ్వెందుకు అలాగా, ఎవరైతే కొనగలుగుతారో వాళ్ళే తీసుకుంటారు, కొనలేనప్పుడు ఇంక తీసుకోరు. అలా అనేసి నీది కాస్ట్ తగ్గించి నీకు ప్రాఫిట్ లేకుండా, ప్రాఫిట్ సంగతి అవతల పోనీయండి, నీకు నష్టం వచ్చేలాగా నువ్వెందుకు చేయడము, ఇక్కడ 150 ఉందని నువ్వు 150 పెట్టాలని లేదు, నువ్వు వాడుతున్న ఇంగ్రీడియంట్సే వాళ్ళు వాడుతున్నారని లేదు కదా, దాన్ని బట్టి ఆలోచించుకొని పెట్టుకో. నువ్వేం ఇక్కడే ఉండిపోవు కదా, అంబాలాలోనే ఉండిపోవు. నెక్స్ట్ ఇంకో చోటుకి వెళ్తావు, అక్కడ బెటర్‌గా జరుగుతుంది. ఇక్కడ ఎంత 10 కేకులు చేసే దగ్గర ఒక కేకే చెయ్యి, లేకపోతే అది బెటర్‌గా చెయ్యి, నీకు లాస్ వచ్చేలా చేసుకోకు అని చెప్పారు. నాకు అది కరెక్టే అనిపించింది అనమాట. నేను ఇక్కడ 300 చార్జ్ చేశాను హాఫ్ కేజీ కేక్కి ఫస్ట్. తర్వాత నేను అదే ఆలోచించాను అనమాట, ఎవరైతే చేయగలుగుతారో అంటే దానికి అమౌంట్ పెట్టగలుగుతారో వాళ్ళకే ఇద్దాము, 10 చేసే దగ్గర 1 చేద్దాము. ఇప్పుడు 150కి లేకపోతే 200 ఆ హాఫ్ కేజీకి 10 కేక్స్ చేసినా కూడా నాకేం ప్రాఫిట్ ఉండదు. దానికి తగ్గట్టు ఫుల్ వర్క్ ఉంటుందన్నమాట. ఒక కేక్ చేసినా మనకి హోమ్ బేకర్ సంగతి తెలిసిందే కదా, మనకి ఇంట్లో ఎంత వర్క్ ఉంటుంది. ఆ పనులు, కేక్ పనులు, ఒక కేక్ చేశాక ఎంత వర్క్ ఉంటుంది దాని వెనుక, అవి వాష్ చేయడం, ఇవి వాష్ చేయడం, స్టెప్ వైజ్గా మనం కేక్ అనేది చేసుకుంటూ వచ్చేస్తాము. అందుకని ఇప్పుడు ప్రెజెంట్ ఏమైనా ఆర్డర్స్ వచ్చినా నేను ముందే కాస్ట్ చెప్పేస్తాననమాట. పైగా ఇక్కడ నాకు రా మెటీరియల్ కూడా ఇక్కడ దగ్గరలో ఎక్కడా దొరకదు. నేను బయట నుంచి తెప్పించుకుంటాను. ఇక్కడ నుంచి ఒక 50, 60 కిలోమీటర్స్ నుంచి కొరియర్ చేయించుకుంటాననమాట. ఆ కొరియర్ చార్జెస్, అలాగే కలకత్తాలో, గౌహతిలో ఉన్నంత తక్కువ కాస్ట్‌లో అయితే ఇక్కడ మెటీరియల్ దొరకట్లేదు. ఇంకా కాస్ట్ ఎక్కువే ఉంది కానీ కేక్ కాస్ట్ మరీ తక్కువగా ఉందనమాట. మెటీరియల్ కాస్ట్ ఇంకా ఎక్కువ ఉంది మిగతా స్టేట్స్‌తో పోలిస్తే. అందుకని నేను అనుకున్న ఫస్ట్ ఇక్కడికి వచ్చినప్పుడే నేను అనుకున్నాను. కొంచెం బాధేసింది అక్కడ మంచిగా వర్క్ జరుగుతున్నప్పుడు ఇక్కడ అసలు లేదే అనేసి. కాకపోతే ఇలా లాస్‌లో చేయడం కంటే నేను యూజ్ చేసే టైంకి వాల్యూ లేకుండా పోతుంది కదా! ఏదైనా ప్రాఫిట్ అయినా ఉంటే ఆ టైంకి ఒక వాల్యూ అనేది ఉంటది కదా! నేను అప్పుడు అనుకున్నాననమాట. వస్తే ఆర్డర్స్ తీసుకుందాము, చేద్దాము, మనకి ఓకే అయిన ప్రైస్‌కైతే. రాకపోతే ఇంట్లో చేసుకుందాము. ఇదే నేను పర్మనెంట్‌గా ఇక్కడ ఉండిపోను. ఒక 2 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇంకో ప్లేస్‌కి వెళ్తాను. ఆ ప్లేస్‌లో మంచి కాస్ట్ ఉండొచ్చేమో అన్నట్లుగా నాకు నేనే సర్ది చెప్పుకొని అస్సలు స్ట్రెస్ తీసుకోకుండా ఎంతైతే ఎవరైనా ఆర్డర్ ఇస్తే ఇది కాస్ట్ అని చెప్తాను. దానికి ఓకే అయితే చేస్తున్నాను, లేకపోతే చేయడం లేదు. మన వాళ్ళలోనే ఒక లక్ష్మిని అని ఉంటారు. వాళ్ళు ఢిల్లీలో ఉంటారనుకుంటాను. నాకు ఆ కమెంట్ ఇంకా గుర్తుంది. ఢిల్లీలో వాళ్ళు ఉండే ఏరియాలో 400 అంట 1 కేజీ. అలా అయితే నేను ఇంకా పెట్టుకోను. ఎందుకంటే మనకి బోల్డన్ని పనులుంటాయి. ఏదొకటి చెయ్యాలి అనేసి మనం మనకున్న వర్క్స్‌లో ఏదో ఒకటి ఫాస్ట్‌గా చేసుకొని ఒక టైం అనేది తీసి మనవన్నీ ఆపేసుకొని, అంటే టీవీ చూడడం, బయట తిరగడం ఇలాంటివన్నీ ఆపేసి ఒక వర్క్ చేస్తున్నప్పుడు దానికి ఒక వాల్యూ ఉండాలి కదా! ఒక ప్రాఫిట్ అనేది ఉండాలి కదా! అలాగే దానికి ఒక బెటర్ ప్రైస్ ఉంటేనే చేద్దాం, లేకపోతే మన చేతుల్లో ఉన్న వర్క్ ఇప్పుడు కాకపోతే ఇంకొక రోజు యూజ్ అయిద్ది అన్నట్లుగా ఆలోచిస్తాను నేనైతే. అలాగే స్టిచ్చింగ్ అయినా కూడా పల్లెటూరులో ప్లెయిన్ బ్లౌజ్ స్టిచ్ చేస్తే అది మామూలుగా ఒక 150 100 అవుతది. అదే ఈ సిటీస్‌లో ప్లెయిన్ బ్లౌజ్ స్టిచ్ చేస్తే 300 అబోవ్‌నే ఉంటుంది. ఇలా డిఫరెన్స్ ఉంటుందన్నమాట. వర్క్ సేమే ఉంటుంది, కాకపోతే అక్కడ ఇక్కడ ఉండే కాస్ట్ అనేది వేరుగా ఉంటుందన్నమాట. అందుకని నాలాగా ఎవరైనా వర్క్ చేస్తే ఇలాగ 2 ఇయర్స్‌కి ఒకసారి ప్లేసెస్ మారుస్తున్నప్పుడు అక్కడ దాన్ని బట్టి మనం మరీ మనకి లాస్ అయ్యేలాగా లేకపోతే మన కష్టానికి ఒక వాల్యూ లేకుండా అయితే ఆ వర్క్ చెయ్యొద్దు. చక్కగా ఇంట్లో చేసేసుకోండి. అంటే మనకి ఏవో ఒక అకేషన్స్ వస్తాయి. పిల్లల్ని మనం బయట పెట్టకుండా ఆల్మోస్ట్ అన్నీ మనం ఇంట్లోనే చేస్తాం కదా! ఆ ఖర్చు తగ్గుతుందని హ్యాపీగా ఆలోచించండి. అస్సలు స్ట్రెస్ తీసుకోవద్దు. ఇంకో ప్లేస్‌కి వెళ్ళినప్పుడు చక్కగా మన వర్క్ అనేది రన్ అవుతుంది. వన్స్ మనం నేర్చుకొని ప్రాక్టీస్ చేస్తే మన చేతిలో ఉన్న వర్క్ అండి ఎప్పుడైనా మనకి యూజ్ అవుతుంది. ఇలాగా నేను కాస్ట్ అనేది చూసుకుంటున్నాను. ముందైతే చెప్తాను. ఓకే అయితే చేస్తాను. లేకపోతే లేదని చెప్పేస్తాననమాట. అందుకని మన వాల్యూ కానీ, మన ప్రొడక్ట్స్ వాల్యూ కానీ అలా ఏమీ నేను తగ్గించుకోవట్లేదు. అంటే అంత తక్కువ కాస్ట్‌కి అయితే చేయడం లేదు. బయట తక్కువకి ఇస్తున్నారు కదా! మనం ఇలా ఇంత చెప్తే ఎలా అని అనుకోవద్దు. ఎక్స్‌ప్లెయిన్ చేయండి. అంత తక్కువకి మెటీరియలే రానప్పుడు కేక్ ఎలా వస్తుందో వాళ్ళనే క్వెషన్ చేస్తే వాళ్ళకొక ఐడియా అనేది వస్తది. ఇలా ఇలా మేము వాడే ప్రొడక్ట్స్ ఇవి, బయట యూజ్ చేసే ప్రొడక్ట్స్ ఇవి అని చెప్తే చాలామంది అర్థం చేసుకుంటారు. ఓకే. వాళ్ళు పెట్టగలిగితే పెడతారు. లేకపోతే లేదు. మనం చెప్పే బాధ్యత మనది. ఎందుకంటే బయట అంత దొరుకుతున్నప్పుడు మీ దగ్గర ఇలా ఎందుకనే క్వెషన్ వాళ్ళకొస్తది. ఆ వర్క్ చేసేది మనం కాబట్టి వాటి గురించి ఐడియా మనకుంటది కాబట్టి ఎక్స్‌ప్లెయిన్ చేసే రెస్పాన్సిబిలిటీ అనేది మనది. కేక్ కంప్లీట్ చేశాక సడెన్‌గా ఒక మెసేజ్ అయితే వచ్చిందనమాట. రేపటి నుంచి స్కూల్ స్టార్ట్ అవుతుంది. వింటర్ బ్రేక్ ఖతం అయిపోతుంది. డాన్స్ ప్రోగ్రామ్ ఒకటి ఉంది పాపది. దాంట్లో పాప నేమ్ ఉంది. దానికి వైట్ టీ షర్ట్ కావాలన్నారు. ఇంక అప్పటికప్పుడు వెళ్ళాము. ఈ రోజైతే చలి ఒక రేంజ్‌లో ఉందనమాట అసలకి. చేతులు కాళ్ళైతే నావి ఫ్రీజ్ అయిపోయాయి. ఆఫ్టర్‌నూన్ 3 ఆ టైంకి వెళ్ళినా కూడా అంత చలి ఉందనమాట. వెళ్ళాము ఒకేసారి వైట్ టీ షర్ట్‌తో పాటు ఇంకొన్ని స్వెటర్స్ కూడా తీసుకొచ్చాను. ఒక 3, 4 స్వెటర్స్ మళ్ళీ తీసుకొనొచ్చాను. ఎన్ని స్వెటర్స్ కొన్నా ప్రెజెంట్ సరిపోవడం లేదు. బట్టలు ఆరడం లేదు కదా మళ్ళీ. అందుకని ముందు సేఫ్టీ ముఖ్యం కాబట్టి నేను ఎక్కువ స్వెటర్సే తీసుకొచ్చాననమాట. వెళ్ళిన ప్రతిసారి మార్కెట్‌కి స్వెటర్స్ అయితే తీసుకొస్తాను. చలికి బయటికి వెళ్ళాం కదా! ఆల్రెడీ నాకు ఈ వింటర్ వల్ల హ్యాండ్స్‌కి అలాగే టోస్‌కి ప్రాబ్లమ్ వచ్చేసింది. అంటే స్వెల్లింగ్ వచ్చేసి బాగా రెడ్‌నెస్ వచ్చేసి వర్క్ చేయడం చాలా ఇబ్బంది అయిపోతుందన్నమాట. నేను కేక్ చేసేటప్పుడు కూడా పైపింగ్ బ్యాగ్‌ని హోల్డ్ చేయలేకపోయాను రైట్ హ్యాండ్‌తో. అంత స్వెల్లింగ్ వచ్చేసి పెయిన్ అనమాట. ఎలాగో మొన్న దీనికి డూప్లికేట్ నీడిల్ యూజ్ చేయడం వల్ల మిషన్ అనేది రన్ అవ్వలేదనమాట. చాలామంది దారం మధ్య మధ్యలో తెగిపోతుంది అని అనుకుంటే నీడిల్ చేంజ్ చేశాక దారం ఇలాగ వెనక్కి వెళ్ళిపోతుంది అనుకుంటే ఒకసారి చెక్ చేయండి. ఆ నీడిల్ ఒరిజినలా ఫేకా అనేసి. లాస్ట్ వీడియోలో మీకు చూపించాను ఫేక్ నీడిల్ని ఎలా మనం ట్రేస్ చేయాలి అనేది. నీడిల్ చేంజ్ చేయగానే చూడండి ఎంత చక్కగా స్టిచ్ పడుతుందో. నేనైతే ఇది చెప్పాను కదా, సింగర్ కస్టమర్ కేర్ నుంచి టెక్నీషియన్ని బుక్ చేసుకున్నాను. ఆయన వచ్చి జస్ట్ చూడగానే చెప్పారన్నమాట, ఇది డూప్లికేట్ నీడిల్, అందుకే మీకు వర్క్ అవ్వడం లేదు, మీరు నీడిల్ చేంజ్ చేసి చూడండి, అప్పటికి వర్క్ చేయకపోతే నేను వచ్చి మళ్ళీ చూస్తాను అనేసి. నీడిల్ చేంజ్ చేయగానే మంచిగా వర్క్ చేస్తుంది అనమాట. ఆయన వచ్చి కొంచెం ఆయిలింగ్గా చేసి వెళ్ళారు. నా చేయి చూసారా రెడ్గా అక్కడక్కడ అలా వచ్చిందో, అది నైట్ టైం చాలా ఇబ్బంది పడుతుంది మనకి. ఆ టెక్నీషియన్ వచ్చినందుకు ఒక అమౌంట్ అయితే చార్జ్ చేస్తారు. సింగర్ త్రూ అయితే 550 చార్జ్ చేస్తున్నారు. 2 ఇయర్స్ బ్యాక్ అయితే 500 ఉండేది. మిగతా కంపెనీస్కి అయితే నాకు ఐడియా లేదు ఎంత చార్జ్ చేస్తారనేది. ఎవరికన్నా ఈ సింగర్ మిషన్ ఉన్నా లేకపోతే ఎవరికైనా సరే స్టిచ్చింగ్ మిషన్స్ ఇలాంటివి ఎలక్ట్రానిక్ ఉంటే ఖచ్చితంగా చెప్పండి. ఇలాంటివి ఏమైనా ప్రాబ్లం వస్తున్నప్పుడు నీడిల్స్ కొంచెం చూసుకొని తీసుకోండి అనేసి. అంటే సేమ్ నేమ్ ఉన్నా కూడా ఫేక్ ఉంటాయి అనమాట, డూప్లికేట్ ఒరిజినల్ ఉంటాయి. నాకు అది ఇప్పుడు తెలిసింది, 550 రూపీస్ ఖర్చు పెట్టాక తెలిసింది. అందుకే ఎన్నిసార్లు చెప్తున్నాను మీకు ఖర్చు అవ్వకూడదు అనేసి. ఇంకా స్టిచెస్ పోయిన స్వెటర్స్ అన్నిటినీ తీసి స్టిచ్ వేశాను. నార్మల్గా అయితే నేను ఇప్పుడు స్టిచ్చింగ్ అస్సలు చేయాలనుకోవడం లేదు. ఒక చోట కూర్చొని చేసే పనులు అయితే అస్సలు చేయడం లేదు నేను. వింటర్ కొంచెం కంప్లీట్ అయిపోయాక ఫెబ్ ఎండింగ్లో అప్పుడు నాకు చాలా స్టిచ్ చేసుకునేవి నావే ఉన్నాయన్నమాట. మొన్న ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. ఇంక తర్వాత వెంటనే వింటర్ స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా అవ్వలేదు. ఇంక నేను ఇవి స్టిచ్ చేస్తుంటే పాప పక్కన బ్రాస్లెట్స్ రెడీ చేస్తుంది. భలే క్యూట్గా ఉన్నాయి. నార్మల్గా ఇది ఒక్కొక్క బ్రాస్లెట్ బయట మనం తీసుకోవాలంటే 20 to 30 పడతాయి. ఈ బాక్స్ వచ్చేసరికి మీషోనో ఫ్లిప్కార్ట్లోనో ఆర్డర్ చేసినట్లున్నా 130, 140 మధ్యలో పడింది. ఇలా చాలా రకాలు వచ్చాయన్నమాట. బీడ్స్, లాకెట్స్, అలాగా చిన్న సిజరు, పైన పక్కన వైర్ ఉంది కదా అది. వాళ్ళకి ఒక యాక్టివిటీలా ఉంది. వింటర్ బ్రేక్లో బాగా పనికొచ్చింది అనమాట. టీవీయో ఫోనో చూడకుండా ఇలాగ చేస్తుంటే ఒక క్రియేటివిటీ అనేది వస్తుంది. వాళ్ళకి మ్యాచింగ్ డ్రెస్సెస్కి బీడ్స్ తీసుకొని ఇలా బ్రాస్లెట్స్, రింగ్స్ అలా రెడీ చేసుకుంది. బాగుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం.